అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
తదుపరి కర్కాటక రాశి. ఇంకా కర్కాటక రాశి వారికి గనక మనం గమనించామంటే కర్కాటక రాశి వారు చూడండి, ఈ వారం మొదలవటమే వీరు కూడా కొంతవరకు వీరి ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాల్సి వస్తుంది. దీంతో పాటుగా వీరి యొక్క కుటుంబ సభ్యులతోటి వీరికి వాదోపవాదాలు ఉండటం, అంటే వీళ్ళ సహోదరులతో కానీ లేకపోతే సోదరీమణులతోటి కానీ వాదోపవాదాలు ఉండటం, కోర్టు విషయాలు ఎక్కువగా ఉండటం, స్థిరాస్తి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, పూర్వీకుల స్థిరాస్తి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వీటి గురించి ఎక్కువగా ఆలోచన చేసే అవకాశాలు కనపడుతున్నాయి. వారితోటి సమన్వయం చేసుకునేందుకు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఇవన్నీ కూడా కొంత తలనొప్పిగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి స్థిరాస్తి వ్యవహారాలు ఏవి కూడా ప్రతికూలంగా కనపడుతున్నాయి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి తప్పనిసరిగా జాగ్రత్తలు వహించాలి. కోర్టు మీ యొక్క అన్నదమ్ములతో కానీ అక్కచెల్లెలతో కానీ కోర్టు పరంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు, అలాగే మీ మేనత్తలతోటి కూడా కొంతవరకు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు, దీంతో పాటుగా మీ ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించడం, కోర్టు ఎంత మీరు సాల్వ్ చేసుకుందాం అనుకున్నా ఎవరూ మీతోటి కలవకపోవడం, అలాగే మీరు చెయ్యని పనులకి మిమ్మల్ని నిందించటం, అవమానించటం, ఇలాంటివి మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఏదైనా సరే ఒక మిరాకిల్ జరిగి ఏదో ఒకటి జరిగి మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోవాలనే ఆలోచన మీలో ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ఇది కొంచెం అలానే కలుగుతుందండి. ఎప్పుడైనా సడన్గా ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చినప్పుడు ఏమవుతూ ఉంటుందంటే అవన్నీ ఎప్పుడు తొందరగా సాల్వ్ అయిపోతాయా, ఎప్పుడు తొందరగా మనం ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతామా అని ఆలోచన చేస్తాం. అది మానవ సహజం. కాబట్టి ఏంటంటే పని వరకు చేయండి. భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టు మీ పని మీరు చేయండి, ఫలితం మీకు నెమ్మదిగా వస్తుంది, ఇది గ్రహించండి. అలాగే కొన్ని విషయాలను పట్టు విడుపు చూపించండి. కొన్ని విషయాలలో మీరు ఎక్కడ నెగ్గగలరో దాని గురించి గమనించండి. ఎక్కడైనా కూర్చొని ఏదైనా ప్రాబ్లం సాల్వ్ చేసుకోగలము అని అనుకుంటే దాన్ని పెద్దవారి సమక్షాన సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మానసికంగా కొంత కృంగిపోతూ ఉంటారు, ఇబ్బందికి గురవుతూ ఉంటారు, దీన్ని కూడా గమనించుకొని ముందుకు వెళ్ళండి. కాబట్టి ఉద్యోగ వ్యాపారస్తులకి శ్రమ అధికంగా ఉంటుంది. అలాగే ఖర్చులు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఇందాకే చెప్పాను, తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అలాగే ఆర్థికంగా కూడా మీరు ఎంత పొదుపుగా ఉన్నా, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఖర్చు కూడా అదే విధంగా మీకు ఉండబోతోంది. మరి ఈ కర్కాటక రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది? అష్టలక్ష్మి స్తోత్రం చదవటం, వినటం, అమ్మవారి దర్శనం చేసుకోవటం, అమ్మవారికి తప్పనిసరిగా మీరు గుళ్ళో అమ్మవారికి ఏదైనా సరే ఒక ప్రసాదం పెట్టటం. ముఖ్యంగా మనం మామూలుగా ఆలయాలకు వెళితే మనకి దద్దోజనం కానీ పులిహోర కానీ ఇలాంటివి పెడుతూ ఉంటారు. దద్దోజన నివేదన చేయించండి, అది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే మీరు ఆశించినట్టుగా కొంత మార్పులు చేర్పులు కూడా కనపడేందుకు అవకాశం ఉంటుంది.